ఓకే, కోవెలకుంట్ల పట్టణంలో సంతపేటలో ఏఎన్కే ఇంగ్లీష్ మీడియం స్కూల్ని రెండు వేల ఇరవై సంవత్సరంలో స్థాపించి ఈ నాలుగు సంవత్సరాలు దిగ్విజయంగా రన్ చేస్తూ విద్యార్థులకి మంచి భవిష్యత్తును అందిస్తూ తల్లిదండ్రుల తోటి మంచి ఒపీనియన్, మంచి ర్యాంకును సంపాదించిన విద్యాసంస్థ ఏఎన్కే విద్యాసంస్థ. అయితే ఈ అకాడమిక్ ఇయర్ నుంచి మా విద్యాసంస్థ నందు కొన్ని చేంజెస్ అనేటివి చేశాము. ఆ చేంజెస్ ఏంటి అంటే ఈ విద్యార్థులకి మ్యా మ్యాథ్స్ పరంగా, అదేవిధంగా ఇంగ్లీష్ పరంగా మంచి అవగాహన కొరకు పిల్లలు మ్యాథమెటిక్స్లో, ఇంగ్లీష్లో మంచి నాలెడ్జ్ పెంపొందించేంత పెంపొందించడం కోసం కేరళ టీచర్లను తీసుకుని వచ్చి వారి ద్వారా విద్యను అందిస్తున్నాము ఈ two thousand twenty four academic year నుంచి. అదేవిధంగా పిల్ల విద్యార్థులకి అర్థం అవ్వడానికి ప్రొజెక్టర్ ద్వారా విద్యా బోధనని ఇస్తున్నాము. కంప్యూటరు ఇప్పుడున్న జనరేషన్కి కంప్యూటర్ అవసరం కాబట్టి ఫస్ట్ క్లాస్ నుంచే కంప్యూటర్ ఇస్తున్నాము. అదేవిధంగా పిల్లల యొక్క మానసిక ఉల్లాసానికి ప్రతి శనివారము మధ్యాహ్నం నుంచి క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మేనేజ్మెంట్కి, పేరెంట్స్కి, విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల కమ్యూనికేషన్ కోసము ప్రతి నెల పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. దూర ప్రాంత విద్యార్థులకి హాస్టల్ వసతి కూడా కలదు. అయితే కోవెలకుంటలో ఎక్కడ లేని విధంగా హాస్టల్లో ఏసీని ఏర్పాటు చేస్తున్నాము. కార్పొరేట్ విద్యా సంస్థలకి ధీటుగా ఏఎన్కే ఇంగ్లీష్ మీడియం స్కూలు ఉండడానికి దానికి తగ్గట్టు ప్రణాళికలను ఏర్పాటు చేశాము. ప్రతి తరగతి గదిలో, ప్రతి క్లాస్ రూమ్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఆ సీసీ కెమెరాల కనెక్షన్ను ఆఫీస్ రూమ్కి ఇచ్చి మేనేజ్మెంట్ కర కరస్పాండెంట్ పర్యవేక్షణలో క్లాసులు జరుగుతాయి. ప్రతిరోజు యోగా, మెడిటేషన్ క్లాసులు నిర్వహించబడతాయి. అదేవిధంగా ఏఎన్కే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జాయిన్ అవుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి ఫోర్త్ క్లాస్ చదివే విద్యార్థికి గురుకుల కొరకు కోచింగ్ ఇచ్చి గురుకుల సీట్ను తెప్పించే విధంగా ప్రోత్సహించబడును. ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలకి నవోదయ కోచింగ్ ఇచ్చి నవోదయ సీట్స్ పిల్లలకి తెప్పించే విధంగా కోచింగ్స్ కూడా చేర్పించబడును. అయితే A N K English medium school admissions ఎవరైతే అవుతారో వాళ్ళకి గురుకుల కోచింగ్ ఫ్రీగానే ఇస్తున్నాము, నవోదయ కోచింగ్ కూడా ఫ్రీగానే ఇస్తున్నాము. సో కోవెలకుంట్ల పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు మేము కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ పిల్లలని మా స్కూల్లో జాయిన్ చేపించి వారు భవిష్యత్తుకు బంగారు బాట వేస్తారు అని చెప్పి ఆశిస్తా ఉన్నాం.